V ninety nine న్యూస్ చానల్ నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన వజ్రేశ్ యాదవ్జవహర్ నగర్, మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లోని V ninety nine న్యూస్ చానల్ నూతన క్యాలెండర్ను టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేశ్ యాదవ్ తన స్వగృహంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్, మేయర్ శాంతి కోటేష్ గౌడ్, దళిత సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎర్రగుడ్ల వెంకటేశ్వర్, ఐక్య సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బాషపల్లి రమేష్ చారీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జవహర్ నగర్ హఠయోగా ఆశ్రమ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించవలసిందిగా ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు పడకండి శంకరాచారి వజ్రేష్ యాదవ్ను కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. మన భారతీయ సనాతన యోగ విద్యను చిన్న పెద్ద అనే వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ రోజుకు ఒక గంట సేపు సాధన చేయడం ద్వారా శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవడమే కాకుండా మంచి క్రమశిక్షణ కలబడుతుందని, దీర్ఘకాలిక రోగాలతో పాటు సీజనల్ వ్యాధులు దరిచేరకుండా సాధకుని చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుందన్నారు. మా ఆశ్రమం ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోని విద్యార్థులకు ఉచితంగా యోగా విద్యను అందిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు మరింత విస్తృతంగా కొనసాగిస్తామని తెలిపారు. ఇందుకు ప్రభుత్వం నుండి తగిన ప్రోత్సాహం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐక్య సంఘం కాప్రా మండల అధ్యక్షులు మారోజు రమేష్ బాబు చారి, హఠయోగా ఆశ్రమ ఉపాధ్యక్షులు ఆకుల నరసయ్య, ప్రధాన కార్యదర్శి బొల్లా పద్మారావు ముదిరాజ్, కార్యదర్శి నాగపూరి మహేష్, సహాయ కోశాధికారి మార్గం సంతోష్, ముఖ్య సలహాదారులు మేకల హరీష్ రెడ్డి, డిఎస్ఎస్ మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేష్ రజక, జవహర్ నగర్ యూత్ ప్రెసిడెంట్ మామిడిపల్లి పరమేష్ చారి, కార్యదర్శి మద్దంగారం అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేడు పద్దెనిమిది శంకరన్న ఒకటి పదిహేడు పద్దెనిమిది.